నమస్తే, JP9 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. పిఠాపురంలో NDA road show super success అన్న నాగబాబు. బోండా ఉమాను అక్రమ కేసులో ఇరికించే కుట్రలు మానుకోండి, వర్లరామయ్య మీడియా సమావేశం. ఎన్నికల సంఘం జారీ చేసిన నోటీసులపై స్పందించిన కేసీఆర్. రెండో పెళ్లి వార్తలపై ఎట్టకేలకు పెదవి విప్పిన మీనా. పిఠాపురంలో NDA road show super success అన్న నాగబాబు.
అందరికీ నమస్కారం. పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీలో గొల్లప్రోలు టౌన్లో జరిగినటువంటి రోడ్ షో భారీ సక్సెస్ అయింది. జన సైనికులు, వీర మహిళలు, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, అలాగే బీజేపీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మరీ ముఖ్యంగా జన సైనికులైతే చెప్పనలవి కానటువంటి ఉత్సాహంతో, స్పిరిట్ తోటి చాలా హ్యాపీగా ఈ రోడ్ షోలో పాల్గొనడం జరిగింది. కూటమిలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం నాయకులు వర్మ గారు, బీజేపీ నాయకులు కృష్ణరాజు గారు కూడా మాతో కలిసి ఈ రోడ్ షో చేశారు. సో ఈ రోడ్ షో మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు చేయటం జరిగింది. నిజంగా ఈ రోడ్ షో మాకు చాలా ఉత్సాహాన్ని, నమ్మకాన్ని మరీ మరీ పెంచింది. ప్రజల్లో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ నోట్లోంచి విన్న మాటలే, మీకు 1,00,000 ఓట్ల మెజారిటీ గ్యారంటీ అని చెప్పి వాళ్ళ నోటి వైపు నుంచే మేము వినటం జరిగింది. చాలా ఉత్సాహంగా, ప్రేమగా ప్రజలందరూ మమ్మల్ని ఆదరించారు. సో రాబోయే రోజుల్లో ఒక 25 రోజుల పాటు మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ 25 రోజుల్లో, ఈ 25 రోజుల పాటు జన సైనికులు, వీర మహిళలు ఇంతే ఉత్సాహంతో, ఇంతే బలంతో పనిచేస్తే ఈసారి పవన్ కళ్యాణ్ గారి విజయం ఆంధ్రప్రదేశ్ అంతా మారుమోగేంత గొప్ప విజయంగా అవుతుంది. మా జనసేన ఆదేశాల మేరకి మేము చేసిన ఈ రోడ్ షో మాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. రాబోయే రోజులన్నీ కూడా ఎలక్షన్ వచ్చేదాకా మీరందరూ ఇంతే ఉత్సాహంతో పాల్గొనండి. జై జనసేన, జై హింద్.
బోండా ఉమాను అక్రమ కేసుల్లో ఇరికించే కుట్రలు మానుకోండని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య మీడియా సమావేశంలో తెలిపారు.
సార్ అందరికీ నమస్కారం అండి.
గులకరాయితో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యాయత్నం. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన జగన్ నాటకం. అదొక పెద్ద డ్రామా. అది అసలు గులకరాయి లేదు, హత్యా ప్రయత్నం లేదు, తాను అధికారంలోకి రావటం లేదు, ఏదో రకంగా అధికారాన్ని దక్కించుకోవాలి, కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో గతంలో ఏదైతే కోడికత్తు డ్రామా ఆడి, ఏదైతే తన బాబాయి హత్యను అడ్డుగా పెట్టుకొని అధికారంలోకి వచ్చారో అదే మిషతో తనపై హత్యాచారం జరిగింది, తనపై హత్యా ప్రయత్నం జరిగింది, నన్ను చంపటానికి గులకరాయితో ప్రయత్నం చేశారు, అదృష్టవశాత్తు నేను బ్రతికి బయటగా బట్టగట్టాను, లేకపోతే గులకరాయికి బలైపోయేవాడినని ఒక డ్రామా సృష్టించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆ డ్రామా ప్రజలందరికీ అది నాటకమని, జగన్ నాటకమని, అధికారాన్ని కాపాడుకోవటానికి అతను ఆడిన, అతనంటే ముఖ్యమంత్రి గారు ఆడిన నాటకమని 5 కోట్ల ప్రజలకి తెలిసిన తర్వాత దొంగకు తేలుకుట్టినట్లుగా కూర్చోవలసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తన మిత్ర బృందం ఇంకా ఇంకా చచ్చిపోయిన పామును బ్రతికించాలని, చెప్పు కింద తొక్కివేయబడ్డ తేలును బ్రతికించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ నాటకాన్ని కొనసాగించాలని అయిపోయింది, తెరదించేశారు ఆ నాటకానికి, సమాప్తం అని బోర్డు వేశారు, the end board పడిపోయింది ఆ నాటకానికి. ఇంకా నాటకాన్ని ఆడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సాక్షి ఛానల్కే పోలీస్ అధికారులు వారి దర్యాప్తు మొత్తం తెలియజేస్తారట. మరి మిగతా పేపర్లకు చెప్పరా? మిగతా పేపర్లు ఉండవా? పోలీస్ అధికారుల, commissioner of police Vijayawada city, మిమ్మల్ని అడుగుతున్నాం సార్, మేము ఒక పౌరుడిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈ దర్యాప్తు అంతా కూడా ఒక సాక్షికి ఎలా తెలుస్తుంది? ఈరోజు చేస్తారు, దర్యాప్తు పూర్తి అయిపోయింది, ఈరోజు ప్రవేశపెడుతున్నారట. Who is this Sakshi? Police commissioner గా చెప్పాలి. పోలీస్ కమిషనర్ సాక్షి ఒకటేనా? మీరు are you going hand in glove? Police commissioner Sakshi కలిసే ఈ రోజున దర్యాప్తు చేస్తున్నారా, లేకపోతే సాక్షి విలేకరులు దర్యాప్తు చేస్తుంటే మీరు చూస్తూ ఊరుకున్నారా?
ఇది బట్టబయలైపోతుందంట కుట్ర. ఇంకెక్కడ కుట్ర మీ బొంద కుట్ర? ఇది డ్రామా అని తేలిన తర్వాత ఇంకా ఏదో చేయాలని మీ తపన. ఏదో రకంగా బోండా ఉమా గెలుస్తాడు, మీకు తెలుసు. మీరు పలాయనం చిత్తగిస్తున్నారు తెలుసు. ఏదో రకంగా అతన్ని ఇబ్బంది పెట్టాలని, ఏదో రకంగా అతని మీద కక్ష సాధించాలని తప్పుడు కథలు అల్లుతూ ఉన్నారు. సాక్షి తప్పుడు కథలు అల్లుతుంటే దానికి జీ హుజూర్ అంటాం పోలీస్ అధికారులకి న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నా.
ఎన్నికల సంఘం తనకు జారీ చేసిన నోటీసులపై బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గురువారం స్పందించారు. వివరణ ఇచ్చేందుకు తనకు మరో వారం రోజులు గడువు కావాలని కోరారు. ఇటీవల సిరిసిల్ల సభలో కాంగ్రెస్ పై, రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలకు గాను ఎన్నికల సంఘం నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నెల 5వ తేదీన సిరిసిల్లలో జరిగిన బీఆర్ఎస్ సభలో ఆయన విమర్శలు గుప్పించారు. ఈ వ్యాఖ్యలకు గాను గురువారం ఉదయం 11 గంటలలోగా వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొంది. దీనిపై కేసీఆర్ వారం రోజుల గడువు కోరారు. తాను రెండో పెళ్లి చేసుకోబోతున్నట్టు వస్తున్న వార్తలపై నటి మీనా ఎట్టకేలకు పెదవి విప్పారు. భర్త విద్యాసాగర్ మృతితో విషాదంలో కూరుకుపోయిన మీనా ఇప్పుడిప్పుడే తెరిపిన పడుతున్నారు. భర్తను కోల్పోయిన విషాదం నుంచి బయటపడేందుకు సినిమాలతో బిజీ అవుతున్నారు. కెరియర్ పై మళ్లీ ఫోకస్ పెట్టిన మీనా కుమార్తె భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మళ్లీ పెళ్లి చేసుకోబోతున్నట్టు చాలా కాలంగా వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే వీటిపై ఎప్పుడు స్పందించని మీనా తాజాగా ఆ రూమర్లకు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. తన భర్త మృతి విషాదం నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న తనను రెండో పెళ్లి వార్తలు మరింత బాధించాయని ఆవేదన వ్యక్తం చేశారు. నటుడు ధనుష్తో తనకు సంబంధం అంటగట్టడం దురదృష్టకరమని పేర్కొన్నారు. జీవితంలో ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేమని, తన భర్త చనిపోతారని తాను అస్సలు ఊహించలేదని చెప్పారు. జీవితం గురించి ప్రస్తుతానికైతే ఏమీ ఊహించుకోవడం లేదని పేర్కొన్న మీనా భర్త చనిపోతే రెండో పెళ్లి చేసుకోవాల్సిందేనా అని ప్రశ్నించారు. తనకు ఫ్యామిలీ ఉందని, ఇలాంటి వార్తలతో తమను ఇబ్బంది పెట్టవద్దని కోరారు. సౌదీలోని ప్రాఫెట్ మహమ్మద్ కూతురు ఫాతిమా వందేళ్ల సమాధిని డిమోషన్ వర్క్ పేరుతో కూల్చివేశారని హైదరాబాద్ జనరల్ బాకీ ఆర్గనైజేషన్ బొప్పర మౌలానా ఫయాజ్ అలీ అన్నారు. ఈ మేరకు హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద ధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1926లో సౌదీలోని ఫాతిమా సమాధిని కట్టడం జరిగిందని, దాన్ని నేడు సౌదీ ప్రభుత్వం కూల్చివేసిందని అన్నారు. తిరిగి దాన్ని పునర్నిర్మించాలని డిమాండ్ చేశారు. లేదా అక్కడి ప్రభుత్వం తమకు పర్మిషన్ ఇచ్చినా కూడా మేమైనా కట్టుకుంటామని తెలిపారు. Telangana ప్రభుత్వం తమకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
बुलंद करके ये बताना चाहते हैं, कल मेरा रसूल कयामत के दिन आवाज उठाएगा, मेरी बेटी का रोजा ढाया।
क्या ज़हरा आले सऊद पे लानत,
हम अपने इस एहतजाज के जरिए दुनिया को ये पैगाम देना चाहते हैं, हम मजलूम के साथ।
अल-बकी अल-बकी रीबिल्ड अल-बकी आज जो प्रोग्राम सारे वर्ल्ड में हो रहा है, ये है प्रॉफिट मोहम्मद की डॉटर जनाब फातिमा ज़हरा सलामुल्लाह अलैहा के जो ग्रेवयार्ड्स है उनको जो तोड़ा गया है, उनको जो मिसमार किया गया है, उसकी रीबिल्ड के लिए हम लोग हमारी हुकूमत से मुतालबा कर रहे हैं कि हमारी इस बात को सऊदी हुकूमत तक पहुंचाए और इस सिलसिले में ये इस साल जो हो रहा है उसको लेकर के 101 साल हो रहे हैं और जिसका मुतालबा हमारा 101 साल से बराबर जारी और सारी है, जिसमें हमारे शाना ब शाना मिलके अहले सुन्नतुल जमात, हिंदू, मुस्लिम, सिख, ईसाई सभी भाइयों का ये मुतालबा है कि इस जन्नतुल बकी के सिलसिले में के जल्द से जल्द इस जन्नतुल बकी को रीबिल्ड करें, बनाएं। और हमारे अली ज़ैदी साहब फरमाएंगे, बोलिए।
ये जो धरना आज 18 अप्रैल 2024 थर्सडे के दिन आज जो धरना यहाँ पे हम लोग रखे हैं, वो इस सिलसिले में है कि जन्नतुल बकी जो मदीना मुनव्वरा सऊदी अरेबिया में है, जो रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की जो बेटी है, उनके मज़ार को जो है 100 साल पहले उसको डिस्ट्रक्शन कर दिया गया था। उसकी रीबिल्ड के लिए हम लोग 100 साल से इसका प्रोटेस्ट कर रहे हैं। सऊदी गवर्नमेंट से हम ये अपील करते, रिक्वेस्ट करते हैं, डिमांड करते हैं कि वो जो है हमारे ये परमिशन दे कि वो रीबिल्ड कर सके जन्नतुल बकी के ऊपर जो बीबी फातिमा की जो खबर है उस पर हम जो है टोम बना सके, उनके मज़ार को अच्छा से अच्छे जो है अंदाज में बना सके।
పర్మిషన్ రీబిల్డ్.
Thank you very much.
ఇవాళ ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో ఒక బకీ ఆర్గనైజేషన్ నుంచి ధర్నా జరుగుతుంది. దేని గురించి అంటే ప్రాఫిట్ మహమ్మద్ గారు మదీనా మునవరాలో అతని సమాధి ఉంది. అతను ఒకే ఒక కూతురు సమాధిని కూల్చేసేసారు. మేము డిమాండ్ చేస్తున్నాము ఏంటంటే సౌదీ గవర్నమెంట్కి తొందరగా మాకు పర్మిషన్ ఇవ్వండి, ఆ కూల్ చేసిన ఫాతిమా గారి, ప్రాఫిట్ మొహమ్మద్ గారి కూతురు జనాబే ఫాతిమా గారి సమాధికి మళ్ళీ పునర్నిర్మించాలని మేము కోరుతున్నాము. దాని గురించి మేమందరూ ఇక్కడ Government of Telangana and Government of India, Prime Minister, Chief Minister గారు కూడా చెప్తున్నాము, మెమోరాండం ఇచ్చాము. వాళ్ళకు కూడా అంటున్నాం, అక్కడ పర్మిషన్ మాకు ఇచ్చారంటే మేము ఎలాగైనా ప్రాఫిట్ గారు, మా ప్రాఫిట్ మొహమ్మద్ గారి కూతురికి మేము సమాధి కడతామని.
ఎప్పుడు కూలగొట్టిర్రు?
కూలగొట్టింది 1926లో కూలగొట్టారు. 100 సంవత్సరాలు అయిపోయినాయి. దాని గురించి మేము అందరూ అప్పటి నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఆల్ ఓవర్ the India ఇక్కడ జరుగుతుంది, వరల్డ్ వైడ్ కూడా ఆర్గనైజేషన్ ఆర్గనైజ్ చేసింది అల్ బఖీ ఆర్గనైజేషన్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు ధర్నా మొత్తం. ఇక్కడ కూడా గవర్నమెంట్ మేము thanks చెప్తున్నాం, ఎందుకంటే మాకు పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ కూడా ధర్నా జరుగుతుంది. ధర్నా చౌక్ ఇందిరా పార్క్ లో అందరూ మతాల వాళ్ళు వచ్చారు. ఇక్కడ మా గురించి పండితులు వచ్చారు, అన్ని వాళ్ళు చెప్తున్నారు. అందుగురించి మీ ఛానల్ కు మా ఆర్గనైజేషన్ గురించి కూడా thanks చెప్తున్నాం అండి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
డిమాండ్ ఏంటంటే మళ్ళీ మేము పునర్నిర్మాణంగా చేయాలి, రీబిల్డ్ చేయాలి. బఖీ అంటే ప్రాఫిట్ గారి మొహమ్మద్ గారి కూతురు ఫాతిమా గారి మజార్ ఉంది, సమాధి ఉంది, అది మళ్ళీ రీబిల్డ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము గవర్నమెంట్ ఆఫ్ సౌదీ అరబ్ నుంచి. వాళ్ళు పర్మిషన్ ఇచ్చామంటే మాకు వాళ్ళ డబ్బులు అవసరం లేదు, మేమే కట్టిస్తాము, అందరూ సోదరులు గారు కలిసి మేము కట్టించేస్తాము. వాళ్ళు ఓన్లీ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వస్తే చాలు, అది మేము చెప్తున్నాము, అపీల్ చేస్తున్నాము. Thank you అండి.
మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణ జన సందోహం పార్టీ శ్రేణులు అభిమానులతో ఊరేగింపుగా వెళ్లి గురువారం నామినేషన్ దాఖలు చేశారు. రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, పలువురు రాష్ట్ర జిల్లా నేతలు తరలిరాగా జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు చేశారు. అనంతరం పెద్ద ఎత్తున తరలి వచ్చిన నాయకులు కార్యకర్తలతో కలిసి ఊరేగింపుగా నామినేషన్ వేయడానికి కలెక్టరేట్ కు బయలుదేరారు. ఈ సందర్భంగా కళాకారుల ఆటపాటలు, డప్పుల మోతల మధ్య నినాదాలు మారుమ్రోగాయి. ఈ సందర్భంగా దారి పొడవునా ప్రజలు డీకే అరుణకు శుభాభివందనాలు తెలిపారు. అనంతరం కలెక్టరేట్ కు చేరుకొని 2 సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని నాయకులు, అభిమానులే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు.
నేను టీకే అరుణ మహబూబ్ నగర్ లోక్సభలో ఒక స్థానాన్ని భర్తీ చేయడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడినందున చట్టం ప్రకారం భారత రాజ్యాంగంపై నేను నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు సమగ్రతను కాపాడగలనని భగవంతుని సాక్షిగా నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
సైన్ చేసి మీ నేమ్ కానీ మీ ఇష్టం. హలో.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎన్నికల కమిషన్ ఉత్తర్వుల మేరకు 4వ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుందని ఫామ్ 1 నోటిఫికేషన్ 18వ తేదీన ఇస్తామని ఆర్ఓ చిరంజీవి తెలిపారు. ఈ సందర్భంగా మండల తహసీల్దార్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ 18వ తేదీ నుండి 25వ తేదీ వరకు ప్రభుత్వ సెలవు రోజులు మినహా మిగిలిన రోజులలో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు స్వీకరించబడుతుందని తెలిపారు. స్వీకరించబడిన నామినేషన్లను 26వ తేదీ 11 గంటలకు స్క్రూటినీ చేయబడుతుందని అన్నారు.
స్క్రూటినీ తరువాత వ్యాలిడిటీ ఉన్న నామినేషన్లలో ఎవరైనా విత్డ్రాలు చేసుకోవాలనుకుంటే 29వ తేదీ మధ్యాహ్నం 3 గంటల లోపు అభ్యర్థి గాని, అభ్యర్థి ఎన్నికల ఏజెంట్ గాని, ప్రతిపాదకుడు గాని ఆథరైజ్డ్ చేసుకుంటే అలాంటి వాటిని విత్డ్రాకు అంగీకరిస్తామని అన్నారు. 29వ తేదీ 3 గంటల లోపు విత్డ్రాలు అయిపోయిన తరువాత ఎవరైతే పోటీలో ఉంటారో ఆ అభ్యర్థి జాబితా ప్రకటించడం జరుగుతుందని తెలిపారు. వాళ్లకు సింబల్ ఆర్థర్ ప్రకారం కేటాయించడం జరుగుతుందని తెలిపారు. ఎవరైనా గరిష్టంగా 4 నామినేషన్లు వేయవచ్చని, గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు జాతీయ స్థాయిలో గాని రాష్ట్ర స్థాయిలో గాని ఉంటే వారికి మాత్రం ఒక ప్రపోజల్ ఉంటే సరిపోతుందని తెలిపారు. మిగిలిన వారందరికీ 10 మంది ప్రపోజల్స్ ఉండాలన్నారు. ప్రపోజర్ ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఓటరై ఉండాలని, అభ్యర్థి మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఓటరై ఉండాలన్నారు.
29వ తేదీ 3 గంటల వరకు ఎవరైనా విత్డ్రా చేసుకోవాలనుకుంటే విత్డ్రా చేసుకోవడానికి 29వ తేదీ 3 గంటల వరకు ఉంటుంది. 29వ తేదీ 3 గంటలకి సింబల్స్ అలాట్మెంట్ జరిగిన తర్వాత ఫైనల్గా ఎవరెవరు పోటీలో ఉంటారో వాళ్ళకి ఏ ఏ సింబల్స్ కేటాయించడం జరుగుతుందో ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. నామినేషన్స్ ఖచ్చితంగా 11 గంటల నుంచి 3 గంటల వరకే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత నామినేషన్స్ ఒక్కొక్క అభ్యర్థి 4 సెట్ల వరకు వేయచ్చు. గుర్తింపు పొందిన జాతీయ రాజకీయ పార్టీలు లేదా రాష్ట్ర పార్టీలు, జాతీయ పార్టీలు, గుర్తింపు పొందిన పార్టీలు ఏవైతే ఉంటాయో వాటికి అభ్యర్థి కాకుండా ప్రపోజరు ఒకళ్ళు మాత్రమే ఉంటారు. మిగిలిన కేటగిరీస్ కిందకు వచ్చినప్పుడు ప్రపోజర్స్ 10 మంది ఉంటారు. ఈ ఒక్కొక్కళ్ళు 4 నామినేషన్స్ వరకు వేసుకోవడానికి ఉంటుంది. నామినేషన్ పేపర్తో పాటుగా అఫిడవిట్ కూడా మనకి ఇవ్వాల్సి ఉంటుంది. అఫిడవిట్తో పాటుగా అభ్యర్థికి సంబంధించిన ఫోటోలు 2 ఇవ్వాలి. వాటితో పాటుగా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. తర్వాత ఫోటోల మీద సర్టిఫికేట్, ఫోటోల వెనక సంతకం కూడా చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ స్క్రూటినీ అయిపోయిన తర్వాత మనం ఏది అభ్యర్థులు పోటీలో ఉంటారో వాళ్ళందరి జాబితా ప్రచురించడం జరుగుతుంది. తర్వాత బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ కూడా జరుగుతుంది. 29వ తేదీ సాయంత్రం 3 గంటల నుంచి 30వ తేదీ సాయంత్రం 3 గంటల లోపు సర్వీస్ ఓటర్స్ వాళ్ళకి electronically transmitted postal ballot paper అనేది ట్రాన్స్మిట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఉద్యోగస్తులు ఎలక్షన్లో విధుల్లో ఉన్న వారందరికీ postal ballot paper facilitation centre ద్వారా ఈసారి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వాటికి బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ లోకల్గా కర్నూలులో జరుగుతుంది. అది 72 గంటల లోపల జరగాల్సి ఉంటుంది. ఇవన్నీ వరుసగా ఈ ఎన్నికల ప్రక్రియ రేపటి నుంచి మొదలవుతుంది. ఇవంతా పారదర్శకంగా జరుగుతుంది.
మీ పేరు సార్?
ఓకే,
మరి సభ ఇక్కడ లోపల ఇదే
లోనే నామినేషన్లు తీసుకోవడం జరుగుతుంది.
ఆరు ఆరు.
ఆర్ఓ రూమ్ ఇదే ఇక్కడే జరుగుతుంది.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం ప్రచారంలో వైసీపీ అల్లరి మూకల దాడిలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కళ్యాణదుర్గం మాజీ మున్సిపల్ చైర్మన్ వైపీ రమేష్ ను పరామర్శించి వైద్యులతో మాట్లాడి ఆయన ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్న కళ్యాణదుర్గం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, ఆయనతో పాటు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆసుపత్రి దగ్గరకు తరలివచ్చారు.
ఇంకా మూలికి పోలా, లాస్ట్ పోలా. నువ్వు కాదు, వీళ్ళు ప్రెషర్. ఇంకో చేయి ముందుకు పో, చేయి ముందుకు పో, సార్ని అడ్డం పడుతుంది. విడిది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పిఠాపురంలో NDA road show super success అన్న నాగబాబు. బోండా ఉమాను అక్రమ కేసులో ఇరికించే కుట్రలు మానుకోండి, వర్లరామయ్య మీడియా సమావేశం. ఎన్నికల సంఘం జారీ చేసిన నోటీసులపై స్పందించిన కేసీఆర్. రెండో పెళ్లి వార్తలపై ఎట్టకేలకు పెదవి విప్పిన మీనా. ఇవి bulletin updates. Keep watching JP9 news.